pakistan గడ్డపై నిలబడి దాయాది ప్రభుత్వానికి ఒక హిందూ నాయకుడు చుక్కలు చూపిస్తున్నాడు. హిందువుల కోసం పార్టీ పెట్టి హక్కుల కోసం నిలబడ్డాడు. ఆయన ఎవరో కాదు, రాజ్పుత్ రాణా హమీర్ సింగ్. భారతదేశం pakistan విడిపోయిన తర్వాత లక్షలాది మంది భారత్ నుంచి పాక్కు వెళ్లారు. పాక్ నుంచి కూడా లక్షలాది మంది భారత్కు వచ్చాయి. అయితే కొంతమంది మాత్రం తమ ఇళ్లను, ఊరిని వదిలి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ప్రస్తుతం మన దేశంలో నివసిస్తున్న ముస్లింలు అందరూ భారత్ను విడిచిపెట్టి వెళ్ళలేక ఇక్కడే ఉన్నారు. పాకిస్తాన్లోని హిందువులు మాత్రం దాదాపు అందరూ తిరిగి వచ్చారు. కానీ ఒకే ఒక కుటుంబం మాత్రం అక్కడే ఉండిపోయింది. అదే ఉమర్కోట్ హిందూ రాజు రాణా అర్జున్ సింగ్ రాజా కుటుంబం. విభజన తర్వాత కూడా ఆయన పాకిస్తాన్లోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. వీళ్ళది రాజా కుటుంబం. అమర్కోట్ అనే రాజ్యాన్ని పాలించారు. ప్రస్తుతం ఇది ఉమర్కోట్గా మార్చబడింది. ప్రసిద్ధి చెందిన ఉమర్కోట్ కోటలో మొఘల్ చక్రవర్తి అక్బర్ జన్మించారని చరిత్ర చెబుతుంది. ఈ కోటను హిందూ రాజు అర్జున్ సింగ్ స్వాధీనం చేసుకున్నారు. అర్జున్ సింగ్ కొడుకు రాణా చందర్ సింగ్ పాలించారు. రాణా హమీర్ సింగ్ పాకిస్తాన్లోని ఉమర్కోట్కు చెందిన రాణా చందర్ సింగ్ కుమారుడు. పాక్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత అక్కడి హిందువులపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తున్న విషయాన్ని గమనించిన రాజ్పుత్ వంశస్థుడైన రాణా చంద్ర సింగ్ pakistan హిందూ పార్టీ నెలకొల్పారు. ఓం త్రిశూలం గుర్తులతో కాషాయ జెండాని పార్టీ జెండాగా రూపొందించారు. రాణా చంద్ర సింగ్ బహిరంగ సభలు నిర్వహించినప్పుడు పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చేవారని చెప్తారు. ఆయన ఏదైనా ఒక ప్రకటన చేస్తే pakistan ప్రభుత్వాన్ని భయభ్రాంతులకు గురి చేసేదట. కానీ ఆ పార్టీ pakistan ఎన్నికల కమిషన్లో రిజిస్టర్ కాలేదు. తిరిగి ఆల్ ఇండియా ముస్లిం లీగ్ పార్టీలో కొనసాగారు. ఏ పార్టీలో ఉన్నా హిందూ టైగర్గా బతికేవారట. ఎవ్వరికీ భయపడలేదు తను. 2009లో ఆయన మరణించిన తర్వాత పెద్ద కుమారుడు రాణా హమీర్ సింగ్ సోదా పాకిస్తాన్లో వారసుడుగా ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. అర్జున్ సింగ్, చంద్ర సింగే కాదు, వాళ్ళ వారసుడు రాణా హమీర్ సింగ్ కూడా పాక్ హిందూ టైగర్ గా పేరుగాంచారు. సింగ్ 3 సార్లు సింధ్ అసెంబ్లీ సభ్యుడిగా కొనసాగారు. రాణా హమీర్ సింగ్ పాకిస్తానీ హిందువుల అభ్యున్నతి కోసం కృషి చేశారు. 2023 వరకు పదవిలో కూడా ఉన్నారు. అతను ఆల్ ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీలో కొనసాగారు. రాణా హమీర్ సింగ్ కుమారుడు కన్నీ సింగ్ సోదా 20 ఫిబ్రవరి 2015న జైపూర్కి చెందిన పద్మిని రాథోడ్ను వివాహంతో అతనిద్దరు బంధం ఒకటైందని చెప్పాలి.